హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మనమేనైతే ఈరోజు చాలా ఒక మంచి చిట్కా అయితే చెప్పుకుందామండి అది ఏంటో మనం తెలుసుకునే ముందు చాలామందికి ఈ విధంగా ఇక్కడ చూసారు కదా ముక్కుకి అలాగే గడ్డాల కింద చాలామందికి ఈ విధంగా చిన్న చిన్న ముల్ బయటికి వస్తూ ఉంటాయి ఆడవాళ్ళకే కావచ్చు మగవాళ్ళకే కావచ్చు వస్తూ ఉంటాయి దానిని మనం మన ఇంట్లో ఉండే వస్తువులతో ఏ విధంగా చాలా సింపుల్గా తొలగించుకోవచ్చు అనే దాని గురించి నేనైతే మీకు చక్కటి చిట్కా చెప్తానండి నా వీడియోని లాస్ట్ వరకు చూడండి కొత్తగా మా ఛానల్ని వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి వెళ్దామండి మనము ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో చక్కగా అంటే అంత చక్కగా మనం అనేది దీనిని క్లియర్ చేసుకోవచ్చు రిమూవ్ చేసుకోవచ్చు వాటికి ఉన్న మొటిమల్ని కానీ దేనినైనా సరే చాలా చక్కగా ఇచ్చేసుకోవచ్చు అది ఏం చేయాలి ఎలాగా అనేది నేను ఇప్పుడు మీకు చెప్తానండి అయితే మన ఇంట్లో ఉండేది అని అన్నాను కదండి అది ఏమిటి మన ఇంట్లో ఉండేవి అని అంటేను ఫస్ట్ అయితే టూత్పేస్ట్ అయితే మన ఇంట్లో ఉంటుంది కదండి అలాగే కాన్ఫ్లోర్ అండి చాలామంది ఇంట్లో ఫ్లోర్ ఉండకపోవచ్చు కావాలంటే కొద్దిగంత తీసుకొచ్చుకోవచ్చు ఈ మ్యాక్సిమం కాన్ఫ్లోర్ కూడా ఉంటుంది కాన్ఫ్లోర్ లేని వాళ్ళు ఏం చేయాలంటే శనగపిండి అయినా ఉంటుంది తీసుకోండి లేదంటే బియ్య పిండినైనా తీసుకోండి కాన్ఫ్లోరే ఉండాలని ఏం లేదు నేనైతే కాన్ఫ్లోర్ యూజ్ చేస్తున్నాను కానీ వీటికంటే ఫ్లోర్ అనేది కొంచెం బాగా యూజ్ అవుతుంది కాబట్టి నేను మీకు కాన్ఫ్లోర్ చెప్తున్నా కార్న్ఫ్లోర్ లేకపోతే వరి పిండి కూడా బాగా యూజ్ అవుతుంది అలాగే శనగపిండి కూడా యూజ్ అవుతుంది ఏదైనా ఇంట్లో ఉండే పిండిని తీసుకొని లేదంటే మైదా పిండి అయినా సరే గోధుమ పిండి అయినా సరే ఏదైనా సరే తీసుకొని నేనైతే ఇప్పుడైతే నేను ఫ్లోర్ అయితే తీసుకున్నానండి ఇక కార్న్ఫ్లోర్ ఒక కప్పు తీసుకొని అందులో మనం అది పళ్ళు తోముకునే పేస్ట్ ఏంటి ఇందులో వేస్తున్నారు అనుకుంటారా మీరు చూస్తారు కదా ఇలా చేయడం వల్ల మనకి ఎంత చక్కగా అంటే అంత చక్కగా మన ముక్కు పైన ఉండేవి రిమూవ్ అయిపోతాయి అయితే ఇప్పుడు నేను ఇందులో పేస్ట్ అయితే వేస్తున్నానండి అంత పేస్ట్ని ఇందులో వేయడం అనేది చేస్తున్నా ఎందుకు తెలుసా మనం పేస్ట్ అనేది చాలా చిట్కాల్లో యూస్ చేస్తూ ఉంటాము అలాగే ఈ చిట్కా కూడా మనకి పేస్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని నేను దీనిని యూజ్ చేస్తున్నాను అంటే పేస్ట్ అంటే ఎక్కువగా ఏమి వేయని అవసరం లేదండి మనం బ్రష్కి ఎంత పెట్టుకుంటామో తెలుసు కదండి మందమే పెట్టుకోవాలి ఇదిగోండి నేనైతే ఇందులో కొద్దిగంటే కొద్దిగంత పేస్ట్ అనేది వేసుకుంటూ ఉంటాను చాలామందికి ఏంటంటే ఆడవారికి అయితే మాత్రం నెలసరి దగ్గరలో అయితే మొత్తం మొహం మొత్తం మొటిమలు రావడం ముక్కు పైన రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి మీకు తెలుసా లేదు కానీ చాలామందికి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే నాకు కూడా అలాగే జరుగుతుంది అయితే అలా జరిగినప్పుడు ఏదైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళలేము ఇది కొద్దిగా వాటర్ వేసి శుభ్రంగా కలుపుకుందామండి వెళ్ళేటప్పుడు మొహంపాయ అవి కనిపిస్తూ ఉంటాయి మనకు కూడా వెళ్ళడానికి ఏదోలా అనిపిస్తుంది అవే దానిని ఇలా ఇలా మనం చేత్తో అస్తమానం మన చెయ్యి ఎక్కడైనా మొటిమే ఉన్నా ఏదున్నా అర్థం ముంగట ఉండి అయ్యో ఇలా ఉన్నాయి ఇలా వచ్చేసాయి ఏంటిది అని చూసుకోవడం లేదంటే చేతిని పెట్టి ఇలా ఇలా రాసుకోవడం వల్ల ఏమవుతుంది స్కిన్ రఫ్ అయ్యి ఆ మొటిమలు కాస్త ఊడకపోగా స్కిన్ అంతా రఫ్ అయ్యి మంట మరి ఇంకా ఎర్రగా అయిపోయి చాలా ఇది అవుతుంది అంత శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదు కదండి మనకి ఏదో తెలిసిన చిట్కాను యూజ్ చేసుకుంటూ వాటిని తొలగించేసుకోవచ్చు అయితే నేనైతే ఇప్పుడు మాత్రం ఈ విధంగా చేసి తొలగించుకుంటున్నాను అయితే ముక్కు పైన గడ్డం పైన ఉంటాయి దీన్ని ఏమంటారు అని అంటే దీనినే హెడ్స్ అంటారండి హెడ్ అంటారు అయితే బ్లాక్ హెడ్ ఉంటుంది అలాగే వైట్ హెడ్ ఉంటుంది కొందరికి బ్లాక్ హెడ్ వస్తుంది కొందరికి వైట్ హెడ్ వస్తుంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి అయితే ఇది కామన్గా వస్తుంది కానీ దీనిని నొప్పి లేకుండా మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి అప్పటికప్పుడే రిమూవ్ అయిపోవాలి మనం బయటకు వెళ్తున్నాం త్వర త్వరగా అయిపోవాలి అంటే ఈ చిట్కాని యూజ్ చేసుకోవచ్చు ఇదిగోండి ఇదైతే నేను పలచగా వాటర్ వాటర్గా చేసుకున్నాం మరి అంత చిక్కగా కాకుండా మరి ఎందుకంటే వాటర్ వాటర్గా చేసుకున్నామంటే మనం ముక్కు పైన కానీ గడ్డం పైన కానీ దానిని రాస్తాం రాసేటప్పుడు అది ఆరాలి ఆరేటప్పుడు ఈ తేమ అనేది ఆ హెడ్స్ లోపలికి వెళ్ళి అవి నాని కొంచెం స్కిన్ని విడుదల చేస్తాయి అలాంటి సమయంలో మనకి అది ఉపయోగపడుతుంది కొద్దిగా పలచగా కలుపుకుంటే అది చాలా మంచిది కాబట్టి నేనైతే ఇక్కడ పలచనగానే కలుపుకున్నా మీరు కూడా పలచగా కలుపుకుండా అలా అని చెప్పి నీరు నీరుగా కలుపుకుంటే అస్సలు పట్టుకో మన ముక్కుకి రాస్తే పట్టుకునే విధంగా అలాగని కలుపుకోవాలి అంతేగాని ముక్కుకి రాస్తే గడ్డానికి రాస్తే మొత్తం కారిపోయేటంత పలచగా అయితే రాయకండి అయితే ఈ హెడ్స్ అనేవి బ్లాక్ అండ్ వైట్ రెండు రకాలు ఉంటాయి అలాగే మగవారికి ఉంటాయి ఆడవాళ్ళకి ఉంటాయి కాబట్టి ఈ చిక్క మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే ఇద్దరికీ బాగా యూజ్ అవుతుంది ఇద్దరు కూడా ఈ చిట్కాన్ని యూజ్ చేయొచ్చు యూస్ చేయడంలో ఎలాంటి పొరపాటు లేదు ఇంకొక విషయం ఏంటంటే మా వీడియోని మీరు మాత్రం కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని ఒక లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఇగోండి ఇప్పుడైతే నేను ముక్కుకి ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో నాకైతే పులిపురులు లైట్ లైట్గా ఉన్నాయి కాబట్టి ఇగోండి ఈ విధంగా నేను రాస్తుంటాను నేను రాసేటప్పుడు మీకు ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది ఇగోండి కానీ అది రాసిన తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను చూడండి అప్పుడు మీరు తేడా అనేది కంపల్సరిగా గమనిస్తారు ఇగోండి దీన్ని చూసారా ఇలా పల్చగా రాశాను కానీ మరీ కారిపోయేటట్టు రాయట్లేదు దీనిని ఒక్కసారే కాకుండా ఒక టూ త్రీ టైమ్స్ ఇలా అప్లై చేసుకోండి తిక్కుగా అవ్వాలి కాబట్టి తిక్కుగా అయ్యేటట్టుగా ఈ విధంగా అప్లై చేసుకోండి ఇలా చూసారా నాకు పైకి కనిపిస్తూ ఉంటాయి అయితే నీకు ప్రతి ఒక్కరికి నెలకు ఒకసారి మాత్రం ఆడవాళ్ళకి కంపల్సరిగా వస్తూ ఉంటాయి ఇగోండి ఈ విధంగా నేను క్లీన్ చేసుకుంటున్నాను చూసారు కదా ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకోవాలి తిక్కుతిక్కుగా రెండు మూడు సార్లు మొత్తం అది డ్రై అయ్యేటట్టు చక్కగా చేసుకోండి ఇలా చేసుకుంటూ తర్వాత దీనిని మసాజ్ చేసా అయితే ఇప్పుడు కొద్దిసేపు ఆరనిచ్చాము ఆరనిచ్చిన తర్వాత ఏం చేస్తాం చేత్తో రఫ్ చేయకుండా టూత్ బ్రష్ ఉంటుంది కదండి ఈ బ్రష్తో శుభ్రంగా దానిని ఈ విధంగా ఇక్కడ నేను ఏ విధంగా చేస్తున్నాను ఆ విధంగా శుభ్రంగా బ్రష్తో లైట్గా లైట్గా మసాజ్ చేయండి ఎందుకంటే మనం చేత్తో చేస్తే అవి రాలిపోవండి మనకేంటంటే హెడ్స్ అనేటివి కింద రాలిపోవాలి రాలాలి అంటే మనం బ్రష్తో అయితే చక్కగా రాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా శుభ్రంగా మసాజ్ చేసినట్టు రుద్ది తర్వాత ఆ బ్రష్తో కొంచెం కొంచెంగా రాలిపేసుకోవాలి ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో చూసారు కదా అదే విధంగా ఇవ్వండి నేను ముక్కు పైన కూడా ఇచ్చేసాను ఇప్పుడు నీకు మీకు గడ్డం పైన కూడా చూపిస్తుంది చూసారు కదా గడ్డం పైన ఉన్నాయి కదా ఈ విధంగా మనం మసాజ్ చేస్తూ ఉండడం వల్ల ఆ అనేవి బాగా వాటర్ కవిటితో కలిసి నాని ఉంటాయి కదండి అలాగ పేస్ట్ రాయడం వల్ల పేస్ట్కుండే గుణం అనేది లోపల వాటిని ఈజీగా బయటకు వచ్చేటట్టు చేస్తుంది ఈ విధంగా మనం రాసుకోవడం వల్ల లోపల ఉన్న పులిపురులన్నీ బయటికి వచ్చేస్తూ ఉంటాయి ఈ విధంగా బ్రష్తో శుభ్రంగా వీటిని బయటికి తీసుకొచ్చిన తర్వాత చల్లని వాటర్ కానీ వేడి నీళ్ళతో కానీ అంతా కడుక్కండి అలాగే వేడి నీళ్ళతో అని చెప్పి నేను చాలా వీడియోలు చెప్పడం మరుగుతున్న నీళ్ళు వద్దు అలాగే గరుకుగా ఉండే క్లాత్తో కూడా తుడుచుకోవద్దు మెత్తని క్లాత్తో తుడుచుకోవాలి ఎందుకంటే ఇలాంటివి ప్రయోగి ఇప్పుడు ఇలాంటివి ఏమైనా మసాజ్ చేసేటివి కానీ ఇలాంటి ఫేస్కి అప్లై చేస్తాం కదండీ అప్పుడు స్కిన్ అనేది చాలా మృదువుగా ఉంటుంది అలాంటి అప్పుడు రఫ్గా ఉండే టవల్స్తో తుడుచుకుంటే చర్మం అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి మెత్తని టవల్స్తో రుద్దుకుంటే చాలా మంచిది ఇగోండి నేను పులిపురినీ తీసేసాను కదా తీసేసిన తర్వాత ఆ పిండిని ఈ విధంగా రుద్దుతున్నాయి ఈ విధంగా ఎందుకు రుద్దుతున్నారు మేడం అంటే మురికిగానే ఉంటుంది కదండి అది కూడా పోతుంది మన స్కిన్ అనేది సాఫ్ట్గా చాలా కొత్తగా ఉంటుంది ఇగోండి నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒకసారి మీకు కడుక్కొని వచ్చి చూపిస్తాను ఎంత అంటే అంత మార్పు మీరు కూడా చూస్తారు ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో అనేది ఈ చిట్కాని ట్రై చేయండి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది మీ అందరికీ ఇగోండి నేనైతే మసాజ్ అనేది జరిగిపోయింది ఇప్పుడైతే శుభ్రంగా క్లీన్ చేసుకొని చూపిస్తాను చూడండి ఇగోండి మీరు ఫేస్ మొత్తం కదా కేవలం ముక్కు మాత్రమే చూడండి ఇది వరకు నా ముక్కు ఎలా ఉండేది పులిపురులతో హెడ్స్ తో ఉండేది ఇప్పుడు చూసారా ఎంత క్లీన్ గా ఉందో ఈ చిట్కా మీకు తెలిసే ఉండేది చాలా బాగుంటుంది ట్రై చేయండి ఒకసారి